సుబ్బారావు గారు, పద్దెనిమిది రూపాయలు ఎనిమిది గారు, ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు వేల సుబ్రహ్మణ్యం గారు పాట ఇరవై ఆరు వేల ఐదు వందలు ఏ సరే ఆరు వేలు, ఆరు వేలు, ఏడు ఆరు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, పదిహేను అంటే ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఒక్కసారి ఒక్కసారి ఏడు వేలు, ఏడు వేలు ఒకటోసారి, ఏడు వేలు, పదిహేను అంటే ఏడు వేలు ఒకటోసారి.
ప్రతి సంవత్సరం అతి వైభవంగా సాగుతున్నటువంటి మన గౌరీ సంవత్సరం సందర్భంగా మరి గుడి పునర్నిర్మాణం అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మరి పండగ వాతావరణంలో మన గుడి దగ్గర తొమ్మిది రోజుల పాటు చండీ హోమము, తర్వాత తెప్పోత్సవము, తర్వాత ఈరోజు బ్రహ్మాండమైన ఊరేగింపుతో అమ్మవారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. యాభై మంది భక్తులు, పరిసర ప్రాంత జనాలందరూ కూడా తండోపతండాలుగా వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని అమ్మవారిలో జరుగుతున్న ఈ పండగ అందరినీ కూడా రంజింపజేసే విధంగా, అలాగే ఈ లోకాన్ని, ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఆ గౌరీమాత ఎల్లవేళ సుభిక్షంగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతుండే విధంగా ఇందుకు ఈ తెల్లవారులు కూడా అమ్మవారిని మరి గ్రామం అంతా తిరిగి మరి కాలువ దగ్గర, శివాలయం దగ్గర, కాలువ దగ్గర నిమజ్జనం చేయడానికి వచ్చిన భక్తులందరూ కూడా నా హృదయపూర్వక, అలాగే పెద్దల గ్రామ ఈ సంఘ సభ్యులందరితో పాటు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
జగతి జగతి రావే జగతి మాణిక్యమా, మల పుట్టింది ఆ మంచగిరులల్లా, కొమ్మల పుట్టింది గోమంచగిరులల్లా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి లోకమాత పల్లజడుల పరమేశ్వరి జగజ్జనని జగన్మాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి రేణుకా ఎల్లమ్మ అరవై ఆరు అవతారాలు దల్చి ఏ విధంగా బయలుదేరి వస్తున్నదంటే.
శ్రీ గౌరీ శంకర మహోత్సవాల సందర్భంగా ఆశ్వేజ మాసం పౌర్ణమి నుంచి కార్తీక మాసం పౌర్ణమి వరకు అమ్మవారి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. తొమ్మిది రోజుల పాటు చండీ హోమం, అదేవిధంగా ఒకరోజు ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణము, ఒకరోజు సింహాచల క్షేత్రం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి కళ్యాణము, ఒకరోజు శివ కళ్యాణము, శాంతి కళ్యాణము చేసి జ్వాలాతోరణం కార్తీక పౌర్ణమి రోజున జ్వాలాతోరణం చేసి తెప్పోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి కార్యక్రమం కూడా ఆధ్యాత్మికంగా చేసి ప్రజల్లో భక్తిభావం పెంచే విధంగా ఈ గౌరీదేవి ఉత్సవాలు జరపడం జరిగింది. ప్రజలందరూ కూడా అమ్మవారిని వేలాదిగా వచ్చి తరలి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అమ్మవారి కృప వల్ల ఈ గ్రామంతో పాటుగా పరిసర గ్రామ ప్రజలందరూ కూడా సుఖ శాంతులతోటి ఆరోగ్యాలతో మరింత వైభవంగా అమ్మవారి ఉత్సవాలు జరిగేలాగా ప్రజలందరూ కూడా సహకారం కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.